శ్రీకృష్ణుడు నెమలీకలను తలపై ఎందుకు ధరిస్తాడో మీకు తెలుసా? రామాయణం వనవాస సమయంలో సీతాదేవికి దాహం వేసినప్పుడు శ్రీరాముడు చుట్టూ చూస్తూ నీళ్ళ కోసం వెతుకుతాడు. కానీ ఎటు చూసినా అడవి తప్ప ఇంకేమీ కనబడదు. ఏం చెయ్యాలో తెలియక రాముడు ధ్యానంలో కూర్చొని ఇలా జపం చేస్తాడు. ఓ అడవి దేవుళ్ళారా, దగ్గరలో ఎక్కడ నీళ్లు ఉన్నాయో అక్కడికి నాకు దారి చూపించండి అని అడుగుతాడు. అప్పుడు ఒక నెమలి అక్కడికి వచ్చి రాముడితో ఇలా అంటుంది, ఓ శ్రీరామ, నా వెనకాలే రండి, ఈ పక్కనే ఒక పెద్ద నది ఉంది, నేను మీకు దారి చూపిస్తాను అని చెబుతుంది. కానీ ఈ మార్గం చాలా ఇరుగ్గా, నడవడానికి కష్టంగా ఉంటుంది. ఒక్కసారి కన్ను మూసి తెరిచేలోపే నేను ఎటువైపు వెళ్తున్నానో మీరు కనుక్కోలేరు. అందుకే నేను కొద్ది కొద్ది దూరంలో నా ఈకలను వదులుతూ మీకు దారి చూపిస్తూ వెళ్తాను, మీరు వాటిని అనుసరిస్తూ నా వెనకాలే రండి అంటుంది. నెమలి ఎప్పుడు తన కోసం ఈకలను వదలదు. అలా నెమలి తన ఈకలను వదిలేసింది అంటే అది త్వరలోనే చనిపోతుంది అని అర్థం. అలా రాముడికి దారి చూపించిన నెమలి నీళ్ళ దగ్గరికి చేరుకోగానే అక్కడే కింద పడి చనిపోతుంది. దానికి శ్రీరాముడు చాలా బాధపడుతూ ఆ నెమలితో, నీవు నా కోసం ప్రాణత్యాగాన్ని చేశావు కదా, నేను నీ రుణాన్ని ఎప్పటికైనా తీర్చుకుంటాను అని మాటిస్తాడు. అలా ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడిగా జన్మించి ఒకప్పుడు రాముడిగా తాను ఇచ్చిన మాటని శ్రీకృష్ణుడిగా తీర్చుకుంటాడు. జై శ్రీకృష్ణ.